పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ దుర్ఘటనలో అసువులు బాసిన కావలిలోని మధుసూదన్ రావు పార్థివ దేహానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం విశాఖపట్నం వెళ్లే నిమిత్తం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు జిల్లా collector doctor S Venkateshwar, additional S P Ravi Manohar Chari, Srikalahasti R D O Bhanuprakash Reddy సాదర స్వాగతం పలికారు. అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖపట్నానికి ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్లారు.